హలో ఎవరివాన్, ఈరోజు నేను ఒక హెల్దీ అయిన రెసిపీని చూపించబోతున్నాను. చద్దన్నం రెసిపీ అన్నమాట. ఈ చద్దన్నం తిని మన పూర్వీకులు ఆరోగ్య సమస్యలు ఏమీ లేకుండా హెల్దీగా బ్రతికేవారు. ఈ ఫుడ్ని ప్రతిరోజు బ్రేక్ఫాస్ట్గా తీసుకునేవారట. ఇది చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవారి వరకు ఆరోగ్యకరమైన అమృతం. ఈ ప్రాసెస్లో చద్దన్నం ప్రిపేర్ చేశారంటే పులయకుండా, వాసన లేకుండా, రుచితో పాటు ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు మన శరీరానికి అందుతాయి. ఎండవేడిని తట్టుకొని పొట్టకు హాయినిచ్చే ఈ చద్దన్నం రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది చూసేద్దాం పదండి. చద్దన్నం కోసం ఒక కప్పు రైస్ తీసుకొని ఒక 2 సార్లు నీట్గా కడిగేసుకోవాలి. మీరు రైస్కి బదులుగా మిల్లెట్స్తో కూడా చద్దన్నం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ బియ్యాన్ని ఒక 2 సార్లు నీట్గా కడిగేసుకోవాలి. ఏ కప్పుతో అయితే మనం బియ్యం కొలుచుకున్నామో అదే కప్పుతో 4 నుంచి 5 కప్పుల వాటర్ తీసుకోవాలి. ఎందుకంటే ఇందులో నుంచి మనం ఒక కప్పు గంజిని కూడా తీసుకుంటామండి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసి మూత పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు బియ్యం నానబెట్టుకోవాలి. 10 నిమిషాల తర్వాత స్టవ్ ఆన్ చేసి అన్నము ఉడికించుకుందాం. చాలా త్వరగానే ఉడికిపోతుందండి. 10-15 నిమిషాల్లో అన్నము మనకు రెడీ అయిపోతుంది. చూడండి, గెరిటెలో అన్నం తీసుకొని చేతితో మెదిపి చూసామంటే చూడండి, అన్నం ఇలా మెత్తగా ఉడికించుకున్న తర్వాత ఇందులో నుంచి మనం గంజిని సపరేట్ చేసుకోవాలి. అన్నం గిన్నె మీద ప్లేట్ పెట్టేసుకొని ఒక క్లాత్తో పట్టుకొని గంజిని వంపేసుకోవాలి. ఇలా వంపేసుకున్న గంజిని పక్కన పెట్టేసుకుందాం. ఉడికించుకున్న అన్నంలో 1.5 కప్పు రైస్ తీసుకున్నాను. అన్నం మిగిలిపోయినా కూడా ఇదే ప్రాసెస్లో చద్దన్నం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ అన్నాన్ని మట్టి గిన్నెలో తీసుకుంటున్నాను. మట్టి గిన్నె అవైలబుల్గా లేకపోతే గిన్నెలో కూడా తోడు పెట్టుకోవచ్చు. కానీ మట్టి గిన్నెలో తోడు పెట్టుకున్నామంటే చద్దన్నం పులయకుండా తినడానికి కమ్మగా చాలా చాలా బాగుంటుంది. ఇలా మట్టి గిన్నెలో అన్నం పెట్టేసుకొని ఒక కప్పు వంపి పెట్టుకున్న గంజిని వేసేసుకుందాం. కాచిన ఒక కప్పు పాలను తీసుకుందాం. పాలు మరీ వేడిగా లేకుండా మరీ చల్లగా లేకుండా గోరువెచ్చగా ఉండాలి. అన్నం వేడిగా ఉంటుంది కాబట్టి గోరువెచ్చటి పాలు వేసుకుంటే సరిపోతుంది. చద్దన్నం మరీ గట్టిగా లేకుండా ఉండడానికి మరో హాఫ్ కప్పు పాలను తీసుకుంటున్నాను. తోడు కోసం 1 టేబుల్ స్పూన్ పెరుగును వేసేసుకొని కలిపేసుకుందాం. ఇలా కొంచెం లూజ్గా కలుపుకున్నామంటే పెరుగు తోడుకునే లోపల గట్టిగా తయారవుతుంది. ఇలా అన్నం అంతా కలుపుకున్న తర్వాత ఒక ఉల్లిపాయని ఇలా కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. ఒక 2 పచ్చిమిర్చిని కూడా అలాగే వేసేసుకోకుండా ఇలా ఘాట్లు పెట్టేసి వేసుకున్నామంటే పచ్చిమిర్చి ఉల్లిపాయ ఫ్లేవర్తో చద్దన్నం తినడానికి మంచి రుచిగా చాలా బాగుంటుంది. ఇలా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని పచ్చిమిర్చిని కూడా అన్నం మీద పెట్టేసుకొని మూత పెట్టేసి 6 నుండి 8 గంటల పాటు రెస్ట్ ఇవ్వాలి.
ఇలా రాత్రి తోడుపెట్టి పెట్టుకున్నామంటే మరుసటి రోజు కమ్మగా చద్దన్నం తినేయవచ్చు. 8 గంటల తర్వాత చూపిస్తున్నాను చూడండి, పెరుగు చక్కగా తోడుకొని చద్దన్నం మనకు రెడీ అయిపోయింది. గట్టిగా అనిపిస్తే కొంచెం వాటర్ వేసేసి కలిపేసుకోవచ్చు. అన్నం ఉడికించుకునేటప్పుడు సాల్ట్ వేసాం కదండి, అది సరిపోదు, చూసుకొని ఇంకొంచెం సాల్ట్ వేసేసుకొని కలిపేసుకోవాలి. ఈ చద్దన్నాన్ని ఇలాగే కూడా తినేయవచ్చు. పచ్చిమిర్చి ఉల్లిపాయ ఫ్లేవర్తో చాలా బాగుంటుంది. లేదంటే నిమ్మకాయ ఊరగాయతో కానీ మామిడికాయ ఊరగాయతో కానీ తినచ్చు. ఇలా చాలా సింపుల్గా చద్దన్నం ప్రిపేర్ చేసుకొని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా తీసుకోవచ్చు. ఇలా తిన్నామంటే సమ్మర్లో వేడి చేయడం, పొట్ట మండటం కానీ లేకుండా శరీరానికి చలవ చేస్తుంది. ఈ కమ్మనైన చద్దన్నం పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారండి, అంత టేస్టీగా ఉంటుంది. మరెందుకండి ఆలస్యం, ఈ ప్రాసెస్లో ఈ చద్దన్నాన్ని మీరు కూడా ప్రిపేర్ చేసి బ్రేక్ఫాస్ట్గా తీసుకోండి. ఫ్యామిలీ అంతటిని హెల్తీగా ఉంచొచ్చు కదండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching.